ఎందుకు మనం చిన్న చిన్న కష్టాలకే కుంగిపోతాం? ఇన్ని కష్టాలలో నేనేం సాధించగలనులే అని చేసే ప్రయత్నాన్ని విరమించుకుని మధ్యలోనే ఓటమిని అంగీకరిస్తాం. మనం ఎంతో గొప్పగా చెప్పుకునే ఎంతోమంది మేధావుల జీవితం పూలపాన్పు కాదు. వారు వారి జీవితంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని కూడా చిరస్థాయిగా వారి పేరు నిలిచిపోయే విధంగా వారి వారి రంగాలలో కృషి చేశారు. అలాంటి 10 మంది ప్రముఖుల గురించి 2 వాక్యాల్లో తెలుసుకుందాం. అలాగే స్వామి వివేకానందుల వారు సమాజానికి ఉపయోగపడే విధంగా చెప్పిన 10 అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం, the nagraj showకి స్వాగతం.
The nagraj showకి స్వాగతం.
10 మంది ప్రముఖ సైన్స్ శాస్త్రవేత్తల జీవిత సత్యాలు. ఐన్స్టీన్ సాపేక్ష సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ప్రపంచాన్ని మార్చిన ఈ మేధావి చిన్నప్పటి నుంచి మాట్లాడడంలో కొంత ఆలస్యమయ్యేవాడు. ఆయన 3వ ఏట వరకు మాట్లాడలేకపోవడంతో తల్లిదండ్రులు ఆయనకు ఏదైనా సమస్య ఉందేమో అని ఎంతో ఆందోళన చెందారు. మేరీ క్యూరీ రేడియో ధార్మికత పరిశోధనకు నోబెల్ బహుమతిని గెలుచుకున్న మొదటి మహిళ ఆమె. కానీ ఆమె చేసిన పరిశోధనల వల్ల ఆమెకు కలిగిన రేడియేషన్ వల్లే ఆమె మరణించారు. నికోలస్ కోపర్నికస్ భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందని కనుగొన్న ఈ శాస్త్రవేత్త తన ఆవిష్కరణను చాలా కాలం పాటు ప్రచురించలేదు. చర్చి ఆయన ఆవిష్కరణను అంగీకరించకపోవడంతో ఆయన చాలా భయపడ్డారు. ఆల్బర్ట్ స్వీట్టర్ పెన్సిల్ను కనుగొన్న ఈ శాస్త్రవేత్త తన ఆవిష్కరణను ప్రచురించడానికి ముందు చాలా సంవత్సరాలు పరిశోధన చేశారు. ఆయన తన ఆవిష్కరణను ప్రపంచానికి అందించడానికి ఎంతో కష్టపడ్డారు. చార్లెస్ డార్విన్ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన ఈ శాస్త్రవేత్త తన ఆవిష్కరణను ప్రచురించడానికి చాలా సంకోచించారు. ఆయన తన ఆవిష్కరణ వల్ల కలిగే వివాదాలకు భయపడ్డారు. థామస్ ఆల్వా ఎడిసన్ విద్యుత్తు బల్బును కనుగొన్న ఈ శాస్త్రవేత్త తన జీవితంలో 1093 పేటెంటులను పొందారు. ఆయన ఒక రోజుకు సగటున 19 గంటలు పనిచేసేవారు. స్టీఫెన్ హాకింగ్ విశ్వం గురించి అనేక ముఖ్యమైన ఆవిష్కరణలు చేసిన ఈ శాస్త్రవేత్త అమెరికన్ ఫిజిసిస్ట్ కీప్ స్ట్రీట్తో వివాహం చేసుకున్నారు. ఆయన తన జీవితాంతం చక్రాల కుర్చీకే పరిమితమైపోయారు. మేరీ అన్నింగ్ ఫాసిల్స్ను కనుగొన్న ఈ మహిళ తన కాలంలో మహిళలకు శాస్త్రవేత్తగా గుర్తింపు లేకపోవడంతో తన ఆవిష్కరణలను మగవారి పేరుతో ప్రచురించవలసి వచ్చింది. అలెగ్జాండర్ గ్రహంబెల్ ఫోన్ను కనుగొన్న ఈ శాస్త్రవేత్త తన జీవితంలో చాలా భాగం చెవిటివారి కోసం పరికరాలను రూపొందించడానికి కేటాయించారు. ఆంటోనీ వాన్ లివింగ్ హోక్ మొదటి మైక్రోస్కోప్ను రూపొందించిన ఈ శాస్త్రవేత్త తన ఆవిష్కరణ ద్వారా సూక్ష్మజీవులను కనుగొన్నారు. ఈ జాబితా అంతా కేవలం ఉదాహరణ మాత్రమే. ప్రపంచంలోని అనేక మంది శాస్త్రవేత్తలు తమ జీవితాలలో మనకు స్ఫూర్తినిస్తున్నారు. సమాజానికి ఉపయోగపడే విధంగా వివేకానంద స్వామి చెప్పిన 10 విషయాలను విందాం. మొదటిది, స్వయం ప్రయత్నమే ముఖ్యం. మనం ఏదైనా సాధించాలంటే మన స్వంత ప్రయత్నమే ముఖ్యమని ఆయన బోధించేవారు. ఎవరిని ఆశించకుండా స్వయంగా కష్టపడితే విజయం తప్పకుండా సొంతమవుతుంది. రెండవది, విజయం కోసం కష్టపడండి. విజయం రావడానికి కష్టపడడం అనివార్యమని swami vivekananda చెప్పారు. కష్టపడకుండా విజయం సాధించడం అసాధ్యం. సేవాభావం. సమాజ సేవ చేయడం మన ధర్మం అని ఆయన భావించేవారు. మన చుట్టూ ఉన్న వారికి సహాయం చేయడం ద్వారా మనం సమాజానికి ఉపయోగపడవచ్చు. విద్యకు ప్రాధాన్యత. విద్యనే మన జీవితాలను మార్చగలదని ఆయన నమ్మారు. విద్యను అందరికీ చేరువ చేయాలని ఆయన సంకల్పించారు. యువత శక్తి. యువతే దేశ భవిష్యత్తు అని ఆయన నమ్మారు. యువత తమ శక్తిని సమాజ సేవకు ఉపయోగించుకోవాలని ఆయన నిరంతరం తపించేవారు, కోరుకునేవారు. ఆత్మస్థైర్యం. మనం ఏదైనా చేయగలమనే ఆత్మస్థైర్యం ఉంటే మనం ఏ లక్ష్యాన్నైనా చేరుకోవచ్చు. సమస్యలను ఎదుర్కొనే ధైర్యం. జీవితంలో సమస్యలు ఎదురవుతాయి, వాటిని ఎదుర్కొనే ధైర్యం ఉండాలి. మత సామరస్యం. అన్ని మతాలు ఒకటే అనేది వివేకానందుల వారి నినాదం. మతాల మధ్య సామరస్యం ఉండాలని ఆయన కోరుకునేవారు. దేశభక్తి. మన దేశం పట్ల అమితమైన ప్రేమ ఉండాలి అని వివేకానందుల వారి వాచ. ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత మన జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది అని swami vivekananda చెప్పిన ఈ విషయాలు మన జీవితాలను మార్చగలవు. ఆయన ఆదర్శాలను అనుసరిస్తే మనం మంచి సమాజాన్ని నిర్మించగలము. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం the nagraj showని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోలోని అంశాలు 10 మందికి చేరే విధంగా షేర్ చేయండి. ధన్యోస్మి.
స్వాగతం the nagraj showకి సుస్వాగతం.